375 జన్మదిన సందర్భంగా ఆ మహనీయుని విగ్రహం ఏర్పాటు చేసుకోవడం నిజంగా ఆయన వారసులుగా ఆయన ఆశయాలు నెరవేర్చడం కోసం ఆయన స్ఫూర్తిని తీసుకొని బహుజనులందరినీ ఏకం చేయాలనే లక్ష్యంతో ముందుకు పోతున్న తరుణంలో ఈ విగ్రహాల ఏర్పాటు, ఆయన చరిత్ర కూడా భావి తరాలకు, ముఖ్యంగా యువకు తెలగాల్సిన అవసరం ఉంది. ఈ సందర్భంగా 1650 ఆగస్టు 18 తారీఖున మన పక్కనే ఉన్నటువంటి జనగామ జిల్లా ఖిలాషాపురంలో ఒక గౌడ కుటుంబంలో పుట్టినటువంటి సర్దార్ సర్వాయి పాపన్న. వాళ్ళ కుటుంబం ఏదో రాజుల కుటుంబం కాదు, లేకపోతే చరిత్ర గల కుటుంబం కాదు. ఒక సామాన్యమైన గౌడ కుటుంబ వృత్తిలో పుట్టి ఆనాడే పెత్తందారుల దొరల నుంచి వస్తున్నటువంటి పన్ను పీడింపు కానీ, పెత్తందారుల దోపిడీ కానీ ఎదురొడ్డి నిలబడి తనకంటూ ఒక సైన్యం ఉండాలని చెప్పి కులమతాలకు అతీతంగా అన్ని వర్గాలను కలుపుకొని 12 మంది సైన్యంతో అతి తక్కువ కాలంలో 12,000 సైన్యాన్ని తయారు చేసినటువంటి వీర యోధుడు సర్దార్ సర్వాయి పాపన్న. కళ్ళమ్ముతుంటే పక్క మిత్రుని అక్కడ ఉన్నటువంటి పెత్తందారుడు కళ్ళు తాగి డబ్బులు అడిగితే అక్కడ తంతే, ఇలా కాదు, మేము తన్నే రోజులు రావాలి, బహుజనులకు రాజ్యాధికారం కావాలని సంకల్పంతో చాకలి, మంగలి, కుమ్మరి, దూదేకుల అన్ని వర్గాలను కలుపుకొని ఒక సైన్యాన్ని తయారు చేసి ఎన్నో కోటలు జయించి ఇక్కడున్న భువనగిరి కోటతో పాటు గోల్కొండ కోటను సుమారు 6-7 నెలలు పాలించినటువంటి అలాంటి వీర యోధుడు ఇలా తెలంగాణ శివాజీగా మనందరికీ ఆదర్శంగా, బహుజనులకు రాజ్యాధికారం వస్తే తప్ప ఫలాలు మనకు అందయి కింది స్థాయి వాళ్ళకని ఆనాడు 375 సంవత్సరాల కింద పుట్టినటువంటి ఆ వీర యోధుడు 25 సంవత్సరాలకే పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసి తెల్ల దొరలను.